ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు మాట్లాడబోయే అంశం ఏంటంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఇది అందరికీ ఉపయోగపడుద్ది. మంత్ర సాధకులకి అయి ఉండొచ్చు, లేదంటే సామాన్యులకి ఎవరికైనా ఈ విషయం అందరికీ ఉపయోగపడుద్ది. అదేంటంటే చాలామందికి మంత్ర సాధకులకి కొన్ని సందేహాలు అయితే ఉన్నాయండి. అందులో మొదటి సందేహం ఏంటంటే, నేను ఎప్పటి నుంచో మంత్ర సాధన చేస్తున్నాను, ఎంతో కష్టపడుతున్నాను, ఎంతో ప్రయాసపడి మంత్ర సాధన చేస్తున్నాను, ఏమీ ఫలితం ఉండట్లేదు. మంత్ర సాధన చేయడానికి ఇన్ని ఇబ్బందులు పడుతున్నాను నేను. మంత్ర సాధన చేస్తున్నా కూడా ఇంట్లో ఆర్థికంగా పరిస్థితులు బాగోట్లేదు, ఆరోగ్య పరిస్థితులు బాగోట్లేదు, నిందలు పడాల్సి వస్తుంది. నేను ఏ తప్పు చేయింది నా మీద నిందలు వేస్తున్నారు, ఎందుకు ఇన్ని కష్టాలు నేను అనుభవించాలి, ఎలాంటి పరిస్థితుల్లో నేను మంత్ర సాధన కొనసాగించాలా, ఏంటి సాధన చేయడానికి నేను ఇంత ఎలా కష్టపడాల్సిన పనే ఉంది, అసలు ఎంత కష్టపడాలా సాధన చేయడానికి అని చెప్పేసి ఎంతోమంది బాధపడుతున్నారు. బయటికి కూడా కొంతమంది చెప్పుకోలేకపోతున్నారు. ఎవరైనా గురువుల దగ్గరికి వెళ్ళి వారి బాధను విన్నవించుకుంటున్నారు. గురువులు లేని వాళ్ళు అయితే ఇంకెవరికీ చెప్పుకోవట్లేదు అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇలాంటి పరిస్థితుల్లో మంత్ర సాధన కొనసాగించాలా, ఈ సాధన చేయడం బదులు ఏమీ చేయకుండా మనం మామూలుగా ఉండడం మంచిదేమో అని కొంతమంది మంత్ర సాధనలు కూడా మానేస్తున్నారు. ఎందుకు సాధనలోకి వచ్చిన తర్వాత నాకు ఇన్ని కష్టాలు వచ్చినాయి, ఏంటి నా జీవితం ఎలా ఉంటుంది అని చెప్పేసి చాలామంది ఇబ్బంది పడుతున్నారండి. దానికి సమాధానమే ఈ వీడియో నేను చేస్తున్నాను. ఒకటి గుర్తుపెట్టుకోండి అందరూని, mantra sadhana అనేది చాలా సులువైంది అని అనుకోకండి. చాలా కష్టమైన మార్గం ఈ మార్గం. ఏదో అనుష్ఠానం చేసుకుంటా వెళ్ళిపోతున్నాం, మనం సాధన చేసుకుంటా వెళ్ళిపోతున్నాం అని అనుకోవడం కాదు. మంత్ర సాధన అనేది ఎలాంటిదంటే, ఉదాహరణ చెప్తాను మీకు, ఒక ఉపమానం చెప్తాను. అదేంటంటే, ఒక రెండంచులు గల ఒక ఖడ్గం ఒక కత్తి మీద, పదునైన కత్తి మీద నడవాల్సి వస్తే మనం ఏ విధంగా నడుస్తాం? మన బరువు అంతా దాని మీద ఆంచకుండా బ్యాలెన్సింగ్గా ఉంటూ ఒక బ్యాలెన్సింగ్ మెయింటైన్ చేస్తూ నడుచుకుంటా వెళ్తాం. మనం అనుకున్న గమ్యం వచ్చిన తర్వాత తొందరగా నడిచేద్దాం ఇంకా అని చెప్పేసి కంగారు పడ్డామా అంటే ఆ కత్తి కాళ్ళలోకి దిగిపోద్ది, కాళ్ళని రెండు ముక్కలు చేసేస్తుంది.
ఎంతో ప్రమాదకరం అన్నమాట. mantra sadhana కూడా అలాంటిదే. ఒక బ్యాలెన్సింగ్, ఒక కొన్ని నియమాలు పెట్టుకుని చేయాలన్నమాట. ఎలా అంటే ఇప్పుడు ఒక 1000 మెట్లు ఎక్కాల్సి వస్తే 1000 మెట్లు ఒకటో మెట్టు రెండో మెట్టు ఎక్కినోడికి బాగానే ఉంటుంది. 1000 మెట్లు 999 మెట్లు ఎక్కేసినోడికి మళ్ళీ కిందకి జారిపోయి మళ్ళీ ఫస్ట్ నుంచి ఎక్కాలంటే ఎంత కష్టంగా ఉంటుంది. చాలా కష్టమైనటువంటి ప్రక్రియ అది. mantra sadhana కూడా అంతే. ఎందుకంటే మనం ఒక క్రమంగా మనం వెళ్తున్నప్పుడు, ఒక వేలో వెళ్తున్నప్పుడు మనం ఏదైనా మిస్టేక్ చేసామా, దాని నుంచి వచ్చే ఫలితం మన సాధనలో కొంత భాగాన్ని పట్టుకెళ్ళిపోతుంది. తప్పులు చేస్తే అది ఒక స్థాయికి వచ్చేసిన తర్వాత అంత అన్ని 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 ఇబ్బందులు ఉండవు మనకి. ఎలా అంటే ఒక సముద్రం ఒడ్డున నుంచుని మనం సముద్రం వైపు చూస్తూ వెళ్తుంటాం. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఏమైంది, కెరటాలు మనల్ని వచ్చి కొట్టి వెనక్కి ఒడ్డుకి తీసుకొచ్చేస్తుంటాయి అన్నమాట. లోపల ఉన్న ఒడ్డుకి గెంటేస్తుంటాయి. ఆ ఒడ్డుకి గెంటేస్తున్న మనం ఎదిరీది దానికి మనం నడి సముద్రంలోకి వెళ్ళామనుకోండి, కెరటాలు ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ మనం అనుకున్నటువంటి ప్రకృతిని అయితేనో సముద్రాన్ని మనం ఆస్వాదించవచ్చు, మనం ఫీల్ అవ్వచ్చు. అదేవిధంగా మంత్ర సాధనలో మనం అనుకున్నటువంటి ఫలితాలు రావాలంటే చాలా కష్టం. చాలామంది ఏమంటారంటే, ఈ మంత్రం చేయండి మీకు 20 రోజుల్లో సిద్ధించేస్తుంది, ఈ మంత్రం చేయండి 40 రోజులకి మీకు దేవత మీ ముందుకు వచ్చి కూర్చుంటుంది, మీ చెవిలో చెప్తుందని, లేదంటే మీకు కళల రూపంలో అమ్మవారు మీకు కనిపిస్తుంది, కళ్ళలో చెప్తుంది, ఇవన్నీ చెప్తుంటారు. చాలామంది కూడా ఇదే విషయాలు చెప్పారు. ఇవన్నీ ఏంటంటే అండి, ఇవి చెప్పుకోవడానికే ఒక జనాలను ఆకర్షించడానికి, ఆకట్టుకోవడానికి ఈ కొన్ని రకాల మాటలు నేను అంటానండి. ఎందుకంటే mantra sadhana అనేది చాలా కష్టమైనదని ఎందుకు అంటున్నానంటే అండి, ఇప్పుడున్న ప్రస్తుత సమాజంలో, ఇప్పుడున్న ప్రస్తుత వాతావరణాన్ని బట్టి మంత్రం సిద్ధించాలన్నా చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే ప్రకృతే అమ్మవారు. మనం ఆ ప్రకృతి ఒడిలో ఉంటూ సాధన చేసామంటే మనకి తప్పకుండా మంత్రం సిద్ధి వస్తుంది. అంతేకాని మనం ప్రకృతికి నాశనం, ఆల్రెడీ ప్రకృతి చాలా మట్టికి పాడైపోయింది. ఇంతకు ముందున్నటువంటి పరిస్థితిలో ఇప్పుడైతే వాతావరణం లేదు, పూర్తిగా మారిపోయింది. ఇలాంటి ప్రకృతిలో మనం ఉంటూ మన ప్రపంచంలో, మన చుట్టుపక్కల, మన సమాజంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో మీకు అందరికీ తెలుసు. ఒక స్త్రీకి ఈ రోజుని సేఫ్టీ లేదు. ఒక ఆడ పడుచుకి ఈ రోజుని ఒక రక్షణ లేకుండా పోయిందనమాట. ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. రోజుకొక వార్తలు వింటున్నాం. మనము పూజించే అమ్మవారినే మనం గుళ్ళోకి వెళ్ళి అమ్మవారిగా పూజించి వచ్చి, మనం అంటే కొంతమంది పూజించి బయటకు వచ్చి అదే బయట కనిపించే స్త్రీలు తప్పుగా చూసే జనాలు ఎంతమంది లేరు? ఇంక నువ్వు గుళ్ళోకి వెళ్ళి ఆ గుడికి లోపలికి వెళ్ళి నువ్వు చేసిన పూజ ఎక్కడికి వెళ్ళిపోతుంది? నువ్వు బయటకు వచ్చిన తర్వాత నువ్వు చేసే పనులేంటి? ఏమైపోతుంది? స్త్రీకి రక్షణ లేని పరిస్థితి, వాతావరణంలో మార్పులు, భయంకరమైనటువంటి విధానాలన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం గణపతి నవరాత్రులు జరుగుతున్నాయి. ఈ పరిస్థితుల్లో గణపతి నవరాత్రుల్లో మీరు నేను యూట్యూబ్లోనే ఇందులోనే చూశాను, పుష్ప వినాయకుడిని ఎవరో పెట్టారనమాట. ఏంటి భక్తి ఏమైపోతుంది? ఎలా ఉంటే అసలు మనకి ఫలితాలు ఎలా వస్తాయి? ఇటువంటి సమాజంలో ఉంటున్నాం, ఈ ప్రభావం మన మీద పడకుండా ఎంతవరకు ఉంటుంది? తప్పకుండా మన మీద పడుతుంది. ఇప్పుడు ఏదైతే భక్తి అనుకుని చేస్తున్నారో అది భక్తి కాదు, అది కలిపురుషుడి చేతిలో కీలుబొమ్మల్లా వీళ్ళందరూ ఆడుతున్నారనమాట. కలి ప్రభావం ఎక్కువైపోయింది. ఈ కలి ప్రభావంలో ఈ పూజలు చేయాలన్నా మనం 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 మనకు తగినటువంటి ఫలితాలను మనం పొందలేమండి. అదే మంత్ర సాధన విషయంలోకి వస్తే పూర్వం రోజుల్లోనే మునులు ఋషులు వారు ముక్కు మూసుకుని తపస్సు చేస్తుంటే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఎన్నో రకాలైనటువంటి పరీక్షలకు కూడా గురయ్యారు, ఎంతో కష్టపడి సాధనలు చేశారు. నిరాహారో అంటే ఆహారం అనేది ఏమీ తినకుండా, వాయుభక్షణ అంటే ఓన్లీ గాలినే తింటూ సాధనలు చేశారు ఎంతోమంది. అలాంటి వాళ్ళు అంత కష్టపడితే ఇప్పుడు మనం ఉన్న సమాజంలో ఈ కలికాలంలో ఈ కలియుగంలో మనం మంత్ర సాధనలు చేయాలంటే మనం ఇంకెంత కష్టపడాలి? మనకు ఫలితం రావాలంటే ఇంకెంత కష్టపడాలి మీరు ఆలోచించండి. ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం చేసే పూజ ఎలా ఉండాలంటే మనం ఒక అమ్మవారిని పూజించిన అయ్యవారిని పూజించిన మమేకం అయ్యి చెయ్యాలన్నమాట. ఇప్పుడు మన మంత్రం సిద్ధించాలన్నా మన మంత్రం పలకాలన్నా ముఖ్యంగా ఏంటంటే అండి, మనం కర్మ, మనం ముందు జన్మలో చేసుకున్న కర్మ అయితేనో మన ప్రారబ్ధ కర్మ ఏదైతే ఉందో దాని ప్రభావమే మనం మానవ జన్మలో ఎత్తాము. అది గుర్తుంచుకోండి. దానివల్ల మనం ఈ రోజుని ఇన్ని ఇబ్బందులు పడుతున్నాం. మనం మంత్ర సాధన చేస్తున్నా ముందు చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లోనే ఇబ్బందులు పడుతున్నాం, ఏంటి మాకు ఈ కష్టాలు అంటున్నాం కదా, వాటన్నాటికి మెయిన్ కారణం మన కర్మ. మన ప్రారబ్ధ కర్మ ఎప్పుడైతే పోతుందో అప్పుడు దేవత మనకి దగ్గరగా వస్తుందన్నమాట. మన మంత్రజపం దేవతాలోకాలకి తొందరగా ప్రయాణం చేస్తుంది అన్నమాట. మనం ఏంటంటే వీటన్నిటిని ఎదుర్కొని మంత్ర సాధన చెయ్యాలి, తప్పదు. కొంతమందికి అయితే వెంటనే సిద్ధిస్తుంది మంత్రం, కొంతమందికి అయితే కష్టాలు పడాలన్నమాట. ఈ కర్మ అనేది ఎప్పుడైతే మన నుంచి దూరంగా వెళ్ళిపోతుందో అప్పుడు మనకి అనుభవాలు వస్తాయి. ఎంతో కాలం నుంచి చేస్తున్న అనుభవాలు రాక సమస్యలు ఎక్కువైపోయి లేనిపోయిన కొత్త నిందలు, రకరకాల రుగ్మతలు, శరీర రుగ్మతలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే దేవత అనుగ్రహించే ముందు ఏంటంటే మనకి కర్మ, మన కర్మ అడ్డు వచ్చి ఆవిడ యొక్క అనుగ్రహం మన దాకా రాలేకపోతుంది అనమాట. అందువల్ల ఏంటంటే ముఖ్యంగా మీరు సాధన చేస్తున్నప్పుడు మంచి గురువుని ఎన్నుకుని, లేదంటే ఎన్నుకున్న మీ గురువులైన గురువు అనుగ్రహం మీకు తప్పకుండా ఉండాలి. గురువుగారు అనుగ్రహం లేకుండా మంత్ర సాధన మనం సిద్ధించుకోవాలంటే ఈ రోజుల్లో జరగని పని. మనకు మంత్ర అనుభవాలు రావాలన్నా, మనకి మంత్ర దేవత యొక్క ఆశీర్వాదం ఉండాలన్నా గురువుల ఆశీర్వాదం తప్పకుండా ఉండాలండి. అంతేగాని కొంతమంది అయితే యూట్యూబ్లోనే చెప్పే వాళ్ళని గురువుగా భావించి వాళ్ళు చెప్పిన మంత్రాలనే రాసేసుకుని 2 ఏళ్ళ నుంచి 3 ఏళ్ళ నుంచి మంత్ర సాధనలు చేసేసి ఏ అనుభవాలు లేక ఎటువంటి అనుగ్రహం లేకుండా మంత్ర సాధనలో ఇసిగిపోయి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అది కరెక్ట్ దారి కాదండి. మంత్రం సిద్ధించుకోవాలంటే దానికి ఒక మార్గం ఉంది, దానికి ఒక సెపరేట్ పాత్ ఉంది. ఆ పాత్లో వెళ్తేనే మనం ఆ దేవత, మన జపం ఆ దేవతా లోకాలని చేరుకోగలదనమాట. అంతేకాని నా దగ్గర ఈరోజు డబ్బు ఉంది అని అనుకుని నేను ఏదైనా చేయగలను అనుకుంటే ఏదీ చేయలేరు. మీ డబ్బు, మీ పదవి, మీ గౌరవం, మీ అధికారం ఏది కూడా మిమ్మల్ని దేవత వైపు నడిపించలేదండి. తప్పకుండా ఒకటి గుర్తుపెట్టుకోండి, అమ్మవారి అనుగ్రహం ఉంటేనే ఎవరైనా సరే ఆమెకు ఇష్టమైనటువంటి కుమారులుగా ఉండగలరు. అది గుర్తుంచుకోండి. ఏదో బుక్కుల్లో చూసో లేదంటే వీడియోలో చూసో మంత్రాలు చేసేసి దాని ఫలితాలు రావట్లేదంటే అది చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటేనండి. అందుకని ఏంటంటే మంచిగా మీరు చేసే పూజ అయితేనో, మీరు చేసే సాధన అయితేనో ఎంతో ప్రేమతో అమ్మవారు మీ ముందు వచ్చి కూర్చుంది, మీ ముందే ఉంది అన్న మమేకం అయిపోయి ఆ విధంగా చేస్తేనే మీకు దాని నుంచి ఫలితాలు అయితే వస్తాయండి. అంతేకాని ఏదో చేస్తున్నాం అంటే అది అవ్వని పని అండి అది. అందులోకి ఏంటంటే mantra sadhana అనేది చాలా కష్టమైనటువంటి ప్రక్రియ. ఎంతోమంది చెప్తారు, అదైతే కాదు. ఇప్పుడున్న ఈ కలికాలంలో, ఈ కలియుగంలో మంత్రాలను సిద్ధించుకుని మంత్రదేవత, మంత్ర అధిష్టాన దేవత యొక్క అనుగ్రహం మన మీద ఉండాలంటే ఎంతో కష్టపడాలండి. మీరేంటంటే ఏదో నామమాత్రంగా ఏదో రెండు మాలలు చేసేస్తున్నాం, తిప్పేస్తున్నాం అని అనుకుని మీరు ఏదో సాగిపోతున్నారు అనుకుంటే అది కరెక్ట్ కాదు. మీరు వెళ్ళే దారి ఎలా ఉండాలంటే, మీరు విజయవాడ వెళ్తున్నారు, మీరు విజయవాడ వెళ్ళాలనుకుంటున్నారు, మీరు విజయవాడ వైపు నడవాలి తప్ప వైజాగ్ వైపు నడిస్తే విజయవాడ రాదు. ఏదో నడిచేస్తున్నాను చేసేస్తున్నాను అంటే అది కరెక్ట్ కాదు. మీరు ఎక్కడికి వెళ్ళాలో మీరు తెలుసుకోండి, ఆ రూట్లోనే ప్రయాణం చేయండి. తప్పకుండా మీకు అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఈ కష్టాలు, మంత్రసాధన చేస్తున్న వాళ్ళకి వచ్చే కష్టాలు, ఈ ఇబ్బందులు, రుగ్మతలు ఏవైనా సరే సంతోషంగా తీసుకోండి. ఏదో మన ప్రారంధ కర్మ ఉంది, పోతుంది, పోన్లే, ఇది పోతే వచ్చేది వస్తుంది, ముందు ఇది పోవాలి కదా అని అనుకుని తీసుకోండి. ఇంతకు మించి ఇంకేం అనుభవించం కదా, ఇంతకు మించి అని అనుకోండి. తప్పకుండా మీకు అమ్మవారి అనుగ్రహం వచ్చి తీరుతుందండి. మీరు చేసే భక్తి అయితేనో, మీరు చేసే క్రతువులు ఏవైనా సరే అమ్మవారి మీద నమ్మకం ఉంచి చెయ్యండి. అది కొంతకాలానికి మీకు మీరు అనుకున్నటువంటి మీరు వెళ్ళవలసినటువంటి స్థానానికి మీరు తప్పకుండా చేరుకుంటారు. ఈ ఇబ్బందులు అనేవి ఏంటంటే మనకి ఈ సాధన మార్గంలో అనుభవాలుగా తీసుకోవడానికే మీకు కొన్ని ఇబ్బందులు ఇవన్నమాట. మన కర్మ కొంచెం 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 పోతుంది అన్నమాట. ఈ విధంగా మీరు ముందుకు సాగడమే తప్ప ఈ ఇబ్బందులను చూసుకుని, ఇటువంటి పరిస్థితులను చూసుకుని మీరు మంత్రసాధన అయితే ఆపద్దు. ఎందుకంటే సముద్రం ముందు నుంచుని మనం వెళ్ళగలమా అనుకుంటే ఇప్పటికీ వెళ్ళలేము. మనం ఒక అడుగు ధైర్యం చేసి మనం ముందుకేస్తేనే మనం వెళ్ళగలం అన్నమాట. ఈ కెరటాలను చూసి భయపడాల్సిన అవసరం లేదు. మంత్ర సాధకులకి నేను ఒకటే చెప్తున్నాను, ఈ ఇబ్బందులను చూసి మీరు ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. అమ్మవారిని ఇంకా గట్టిగా పట్టుకోండి, అమ్మవారి పాదాలను పట్టుకోండి, తప్పకుండా మీకు అనుగ్రహం వస్తుంది. మీరు అమ్మవారి మీ యొక్క శిరస్సు అమ్మవారి పాదాల మీద ఉంచి అమ్మవారిని వేడుకోండి, తప్పకుండా అనుగ్రహిస్తుంది. మీకు అందరికీ ఏంటంటే అమ్మవారి అనుగ్రహం ఉండాలనే నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది నన్ను కామెంట్స్ రూపంలోనూ మెయిల్స్ రూపంలో అడుగుతున్నారనమాట, ఏమండి నువ్వు ఎంతో కాలం నుంచి సాధనలు చేస్తున్నావు, ఫలితం శూన్యం, మాకేం అనుభవాలు రావట్లేదు, మేము సాధన ఆపేద్దాం అనుకుంటున్నామని కొంతమంది అంటున్నారు. అది కరెక్ట్ దారి కాదండి, అది కరెక్ట్ కూడా కాదు. బయట వాళ్ళే బాగుంటున్నారండి అని అంటున్నారు కొంతమంది సాధనలు చేయలేని వాళ్ళు. ఇప్పుడు ఉదాహరణకి ఏదైనా ఒక సిగరెట్ కాల్చేవాడికి వెంటనే చచ్చిపోడు, కొంతకాలం తర్వాత దాని యొక్క ప్రభావం చూపిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మీరు ఎవరైతే బాగుంటున్నారో అని అనుకుంటున్నారో వాళ్ళని చూసి మీరేం ఇదవ్వని అవసరం లేదు. వారి సమయం వచ్చినప్పుడు వారికి తెలుస్తుంది అనమాట, వాళ్ళు చేసిన మిస్టేక్ ఏంటన్నది, తప్పేంటన్నది. మంత్ర సాధనలోకి రండి, మంచి గురువులను పట్టుకోండి, మీ కర్మను నాశనం చేసుకోండి, మీకు మంచి భవిష్యత్తు ఉంది. ఎందుకంటే మన సనాతన ధర్మంలో ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలు ఉన్నాయి. మన సనాతన ధర్మం చాలా గొప్పది, అర్థం చేసుకోండి అందరూ. ఆ సనాతన ధర్మాన్ని అర్థం చేసుకుని తగినట్టు జీవించండి. ఇప్పుడు మనకు వచ్చేవన్నీ ఏంటంటే మన కర్మ, ప్రారబ్ధ కర్మను బట్టే మనకు వస్తున్నాయి. ఇంతకు మించి అయితే ఏమీ లేదండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీకు ఇబ్బంది వచ్చిందా, రేపు మంచి రావడానికే ఉంది. సాధనలో ఏంటంటే వచ్చే ఇబ్బందులు ఇవన్నీ కామన్, ఇంకా వాటిని మీరు అలా అనుకుని ముందుకు సాగిపోవడమే. మీకు ఏదైనా సమస్య ఉన్నా, మీకు ఏదైనా డౌట్లు ఉన్నా నన్ను కామెంట్ చేయండి. నా మెయిల్ ఐడి ఉంది, దాంట్లో డిస్క్రిప్షన్లో నా మెయిల్ ఐడి ఉంది, చూడండి. నాకు ఏదైనా సమస్య ఉంటే మెయిల్ చేయండి, నాకు తెలిసినంత మట్టుకు నేను మీకు చెప్తాను. అలాగని చెప్పి నేను ఏది పెద్ద పండితుడిని కాదండి, నేను ఒక సామాన్య వ్యక్తిని అంతే. ఏదో అమ్మవారి కృప నా మీద ఉంది కాబట్టి నేను ఈరోజు మీ ముందుకు వచ్చానంటే ఇంతకు మించి ఏమీ లేదు, అంతా అమ్మవారి దయ. అలా అని చెప్పి నాకు అన్నీ తెలిసిన అనట్లేదు, నాకు తెలిసింది ఏదో చిన్న నలుసు అంత, చెప్పకపోవడమే నలుసు, అది మీరు దృష్టిలో పెట్టుకోండి. మీకు నేనేదో చెప్పాలని అనుకుంటున్నాను అంతే, అందుకని చెప్పి నేను వీడియోలు చేసి మీ ముందుకు వస్తున్నానండి. ఓం శ్రీ గురుభ్యో నమః.